శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ. శ్రీ గురుభ్యో నమ. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్యాచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనం స్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అనేక విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. అంటే జ్ఞానం అందరికీ ఉంటుంది, ఎవరికి తగినట్టుగా వాళ్ళు బతకడానికి ప్రయత్నం చేస్తూ ఉండడం, ఆ ప్రయత్నం చేస్తూలో తనకున్న స్పృహని, తనకున్న ఆలోచనని జ్ఞానంగా మనం అవగాహన చేసుకోవచ్చు. కానీ వివేక సహిత జ్ఞానం కానీ ఆత్మజ్ఞానం కావాలి అంటే పరమాత్ముడి ఉపదేశాలను మనం ఖచ్చితంగా వినాల్సిందే, ఆచరించాల్సిందే. అలాగా ఈరోజు జ్ఞాన యోగంలో మనం 16వ శ్లోకాన్ని వివరించుకోబోతున్నాం. నిన్న మనకి పరమాత్ముడు చెప్పారు, ఏమన్నారు? సర్వత్రా ఆయన ఉంటాను అని అన్నారు. ఆ సర్వత్రా పరమాత్ముడు ఎలా ఉంటారు అన్నది మనం చక్కగా నిన్న వివరంగా వివరించుకునే స్థితిలో వివరించుకున్నాం శ్లోకం. అది ఆచరించే స్థితిని మనం అలవర్చుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం. అలాగే ఈ రోజు చెప్పే శ్లోకాన్ని విశ్లేషించుకునే ముందు శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ.
హరే కృష్ణ మేడం.
హరే కృష్ణ.
బహిరంతశ్చ భూతానాం అచరంచరమేవ చ సూక్ష్మత్వాత్ తదవిజ్ఞేయం దూరస్థం చాంతికే చ తత్. హరే కృష్ణ మేడం.
హరే కృష్ణ. ఇక్కడ ఏమంటున్నారు? ఆయన సమస్త చరాచర భూతములను బయట మరియు లోపల కూడా స్థితుడై ఉంటాడు. ఆయన సూక్ష్మమైన వాడు కాబట్టి ఆయన్ని మనం అర్థం చేసుకోలేము. ఇలా దూరంగా ఉన్నాడు కానీ చాలా దగ్గరగా కూడా ఉన్నాడు అని. అంటే ఈ శ్లోకంలో మనకి ఏం చెప్తున్నారు? మనకి ఇక్కడ నరసింహస్వామి శ్లోకం, బాహిర్ నరసింహ హృదయే నరసింహ నరసింహమాదిం శరణం ప్రపద్యే అని అంటాం, అవునా? అంటే బాహ్యంగా ఉన్నారు, మనలోనూ ఉన్నారు అని అంటారు. ఇది ఎలా అర్థం చేసుకోవాలి అంటే అసలు ఈ విశ్వం అంతా నీలోనే ఉంది. ఈ విశ్వం ఏదైతే ఉందో నువ్వు అంటే నువ్వు ఒక చిన్న విశ్వానికి సంబంధించిన ఆ విశ్వంలో ఏమైతే ఉందో అంటే నువ్వు ఇది మ్యాక్రో అనుకోండి, మనం మైక్రో కాస్మోస్ అని అంటూ ఉంటారు. అంటే నువ్వు బయట కనిపించేవన్నీ నీలో ఉన్నాయట. ఎలా ఉంటాయి అంటే పరమాత్ముడు అంతటా ఉన్నాడని చెప్పడానికి. మీరు చూడండి, బయట ఉప్పు తీసుకున్నాం, మన శరీరంలో సోడియం కావాల్సింది, బయట ఎన్ని మినరల్స్ ఉన్నాయి అవన్నీ మనలో ఉన్నాయి అంటారు. లేదా వైటమిన్స్ మినరల్స్ లోపాలు ఉన్నాయి అని చెప్తూ ఉంటాం. మీకు సుందరాకాండ చదివితే సుందరాకాండలో శ్వాస యొక్క ప్రయాణం చక్కగా స్వామివారి యొక్క హనుమంతులు వారి యొక్క రాములు సీతాదేవిని అన్వేషించుతూ సీతాదేవిని మళ్ళీ రాముల వారికి జోడించి పట్టాభిషేకం చేయడానికి ఈ ప్రయాణం ఏదైతే ఉందో హనుమంతుల వారి శ్వాసకి అంటే వాయుపుత్రుడు కాబట్టి మనలోని శ్వాస ప్రయాణమే హనుమంతులు వారి యొక్క ప్రయాణంగా కానీ మనం గమనిస్తే ఆత్మారాముణ్ణి తెలుసుకోవడానికి జీవుడు తన ప్రాణశక్తిని శ్వాస ద్వారా ఉపయోగిస్తూ, సీతాదేవి అంటే మాయ అన్నమాట. ఆ మాయా ఏవైతే మనకు ప్రాపంచిక మోహం ఉందో ఆ మోహం నుండి మహా యోగ మాయగా మనం ఆమెని దర్శించి ఆమె అనుగ్రహం ద్వారా మళ్ళీ పరమాత్మని చేరుకోవడానికి ఈ శ్వాస ప్రయాణం మనకి తెలియజేస్తుంది. సుందరాకాండ అసలైన శ్వాస విద్య అని చెప్తూ ఉంటారు గురువులు. అలాగే మీకు బయట ఏదైతే కనిపిస్తుందో అదంతా మీలో ఉంటుంది. మీరు శరీరానికి సంబంధించిన విషయాలు చూస్తూ ఉన్నా, శరీరానికి నీకు కావాల్సిన ఏవైతే ఉన్నాయో అవన్నీ బయట కూరగాయల్లో తింటే వస్తాయని అంటారు కదా, అవునా? అవి నీకు అవసరం అని అంటూ ఉంటారు కదా. అంటే ఆయన ఏం చేశారు మనకి? నీకు ఏవైతే అవసరమో అవి నీ లోపల పెట్టారు. అలాగే అవి ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఇంకా బయట పెట్టారు. వేటి కాటిక అన్నిటిలోనూ ఈ పంచభూతాలలో కావలసిన ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నీలోనూ ఉంచారు, బాహ్యంగానూ ఉంచారు. అందుకే ఇక్కడ ఇంకొక స్థితి చెప్తాను. మీ మనసులో ఏది ఉంటే బయట అది కనిపిస్తూ ఉంటుంది. Face is index of mind అంటాం కదా. నీ మనసులో ఏది ఉంటే నీ మొహంలో అది కనిపిస్తూ ఉంటుంది. బయటకి ఏం కనిపిస్తుంది అంటే నీ మనసే కదా కనిపించేది, అవునా? అలాగే ఇక్కడ అంటే అనేక విషయాలు మనం జస్ట్ అనలైజ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు చాలా మంది లా ఆఫ్ అట్రాక్షన్ అని, లా ఆఫ్ ఎజంప్షన్ అని, హోనో పోనో అని ఇలా రకరకాల పద్ధతులు ఆచరిస్తూ ఉన్నారు. ఇప్పుడు అసలు ఆ యూనివర్స్ ఎలా వింటుంది చెప్పండి? ఎలా వింటుంది అంటే నీ లోపల విశ్వం ఉంది, బయట విశ్వం ఉంది. ఈ లోపల ఉన్న చిన్న స్వరూపంగా ఉన్న అండ పిండ బ్రహ్మాండము అని అంటున్నారు. సో అండంగా ఉన్న, పిండముగా ఉన్న, బ్రహ్మాండముగా ఉన్న అంతా ఆయనే ఉంటాడు. కాబట్టి నీ లోపలున్న భావము విశ్వానికి తెలుస్తుంది, బయట తెలుస్తుంది. ఆ భావాన్ని బట్టి నీ జీవితం నడుస్తుంది అని చెప్తూ ఉంటారు. సో కాబట్టి బయట మీ లోపల ఏది ఉందో అదే మీ చుట్టూ వ్యక్తం అవుతుంది. ఇక్కడ అర్థం అది. నువ్వు లోపల కోపంగా ఉన్నావు, నీ చుట్టూ అటువంటి వాతావరణమే ఏర్పడుతుంది. నువ్వు లోపల చాలా ప్రేమగా ఉన్నావు, నీ చుట్టూ అటువంటి వాతావరణమే ఏర్పడుతుంది. అయితే ఇక్కడ ఒక మాట చెప్తాను. అలా ఎలా చెప్తారండి, నేను పెళ్ళైన దగ్గర నుండి లేకపోతే చిన్న పిల్లలు పుట్టిన దగ్గర నుండి వాళ్ళని ఎంతో ప్రేమగా పెంచాను, ఎంతో లాలించాను, కానీ నా పిల్లలు ఇప్పుడు నా మీద ద్వేషాన్ని పెంచుకున్నారు, లేకపోతే మా ఆయన నన్ను అర్థం చేసుకోవట్లేదు, లేకపోతే నా తల్లిదండ్రుల మీద నేను చాలా సేవ చేశాను, మా తల్లిదండ్రులు మమ్మల్ని బాధ పెడుతూ ఉన్నారు, లేకపోతే అత్తమామలు బాధ పెట్టి, ఇలాగా నా స్నేహితులకి నేను చాలా సహాయం చేశాను, కానీ నా స్నేహితుడే ద్రోహం చేశాడు, మరి నా లోపల అది ఉందా అని అడుగుతారు. ఈ విషయాన్ని గమనించుకోవాలి.
లోపల అది ఏ ఉంది. ఇప్పుడు పిల్లల్ని ఎందుకు ద్వేషిస్తున్నారు అంటే <clears throat> మీరు గమనించుకోండి, పిల్లల్ని పెంచేటప్పుడు చాలా మందికి ఈ రోజుల్లో అరే వీళ్ళు అడ్డు, వీళ్ళని ఎక్కడైనా ఒక హాస్టల్లో అలా వేసి ఉంటే నా జీవితం బాగుండేది అని చాలా మంది కోరుకుంటూ ఉంటారు. ఒక్కొక్క సమయంలో మీకోసం నేను ఇంత త్యాగం చేస్తున్నానని బాధపడుతూ ఉంటారు. ఆ బాధ ఏమైతుంది, కొంతకాలానికి ఆ పిల్లల్ని దూరం చేస్తుంది. ఉన్నదేంటి, అప్పుడు నువ్వేమనుకున్నావు, నువ్వు ఆనందించడానికి నీ పిల్లలు అడ్డు అని నువ్వు భావన చేసావు. కాబట్టి ఆ భావన ఏమైంది, అది రూపాంతరీకరణ చేసి వాస్తవ రూపంలోకి వచ్చేటప్పటికి ఆ పిల్లలు పెద్ద పెరిగి వాళ్ళు నీకు దూరం అయ్యారు. వాళ్ళు ఎక్కడన్నా ఉంటే బాగుండు, నాకు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో నేను నా జీవితాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే నాకు పిల్లలు అడ్డు అని అనుకునే భావం కనుక ఏదైనా ఉంటే అది వాస్తవంలోకి వస్తుంది. ఇది ఎవ్వరూ చెప్పరు. అందుకనే ఇక్కడ తర్వాత లైన్ లో ఒక మాట చెప్తారు, పరమాత్ముడు ఎక్కడుంటారు, సూక్ష్మాతి సూక్ష్మ స్థితుల్లో ఉంటారు. మనిషి ఇది ఈ మాట చెప్తే ఏమనుకుంటా, అయ్యో తల్లివేనా నువ్వు, పిల్లల్ని అంత దూరం చేసుకుంటావా, లేకపోతే నువ్వు భార్యవేనా, భర్త మీద అటువంటి కోపం ఉంటుందా, ఇలా మాట్లాడతారని పైకి ఎవ్వరు చెప్పరు. తల్లిదండ్రుల విషయాల్లో కావచ్చు, పిల్లల విషయాల్లో కావచ్చు, భర్త విషయాల్లో కావచ్చు, స్నేహితుల విషయాల్లో కావచ్చు, మన లోపల ఎక్కడో మూల దాగి ఉన్న భావమే అది రూపాంతరీకరణ చెంది వాస్తవ స్థితిలోకి వస్తుంది. ఇది అంగీకరించినా అంగీకరించకపోయినా ఇదియే వాస్తవం. అందుకనే ఏమంటారు, మీ ఫీలింగ్స్, మీ ఎమోషన్స్ ఏవైతే ఉంటాయో అవే మేనిఫెస్ట్ అవుతాయి అని చెప్తూ ఉంటారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఏమనుకోవాలి, అంతరంగంగా అయినా సరే బాహ్యంగా అయినా సరే, నువ్వు అంతరంగ విషయాలను బాహ్యంలోకి తీసుకురావాలి అంటే నీ అంతరంగం స్వచ్ఛంగా ఉండాలి. ఆ స్వచ్ఛతని పరీక్షించడానికి పరమాత్ముడు సూక్ష్మాతి సూక్ష్మ స్తర స్థితుల్లోకి వెళ్తాడు. మీ జీవితంలో ఏదైతే ఇప్పుడు జరుగుతుందో అవన్నీ మీరు కోరుకున్నవే. అయితే కోరుకున్న వెంటనే అవి జరగవు. ఆ కోరుకున్న దానికి నీకు బలీయం ఏర్పడే కొద్దీ నీ చుట్టూ ఉన్న పరిస్థితుల్లో నువ్వు మార్చుకునే అవకాశం నీకు పరమాత్ముడు ఇస్తాడు. ఇప్పుడు మనం అనుకున్న ఒక తల్లి ఇలాగ పిల్లలు దూరంగా ఉంటాయి, తర్వాత ఆమెకి రియలైజేషన్ అయింది, లేదు నా పిల్లలు నాకు దగ్గరగానే ఉండాలి అన్నప్పుడు ఏమవుతుంది, ఒక చిన్నపాటి గొడవ జరిగి పిల్లవాడు కొంచెం దూరమై తర్వాత వాళ్ళిద్దరూ కలిసే ఉంటారు. భార్యాభర్తలైనా అవ్వచ్చు, తల్లిదండ్రులైనా అవ్వచ్చు, అత్తమామలైనా అవ్వచ్చు, అన్నదమ్ములైనా అవ్వచ్చు. చూడండి, ఇప్పుడు అన్నదమ్ముల మధ్య గొడవ వచ్చింది అనుకోండి, వాళ్ళ మనసులో వచ్చి ఇలాంటి ఇంకా వద్దబ్బా, వాళ్ళు వాళ్ళ జీవితం వాళ్ళదే, మన జీవితం మనదే అని ఎప్పుడైతే ఆ మాట అనుకుంటామో, ఆ మాట అనుకున్నప్పుడు ఆ నిజమైన ప్రేమ బంధం విడిపోతుంది. ఉంటారు, బాగానే ఉంటారు, హాయ్ అంటే హాయ్ అంటారు, హలో అంటే హలో అంటారు, ఎవరి పని అని చేసుకుంటారు. అంతకుముందు ఒక కుటుంబం లాగా ఉండేది, ఇప్పుడు రెండు కుటుంబాల్లా బతుకుతారు. ఎందుకని? ఆ భావం నీలో దృఢపరిచింది. ఇక్కడ సూక్ష్మాతి సూక్ష్మతర స్థితుల్లో ఉన్న పరమాత్ముడు ఏం చేస్తాడంటే నీకు అవకాశం ఇస్తూ ఉంటాడు.
ఎలా ఇస్తూ ఉంటాడు అంటే, సరే ఈ భావాన్ని సరి చేసుకుంటారేమో, కుటుంబాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్తారేమో, అయితే కలిసి ఉంటారేమో, లోపల కోపాన్ని, ద్వేషాన్ని, ఇటువంటి అనవసరమైన ఆశల్ని, అత్యాశల్ని తొలగిస్తాడేమోనని నీకు ప్రతిసారి అవకాశం ఇస్తున్నా. ఆ అవకాశం ఇచ్చినప్పుడల్లా నీ నోటితో నాకొద్దు, నాకొద్దు, లేకపోతే నాకు ఇంతే, నాకు ఇలా కావాలి అని నీ మనసులో ఉన్న భావాన్ని నొక్కి నొక్కి చెప్పావనుకో, అది రేపు వాస్తవంలోకి వస్తుంది. అది వాస్తవంలోకి వచ్చిన తర్వాత నువ్వు కోల్పోయిన దాని విలువ నీకు తెలుస్తుంది. ఇది మన మనోస్థితిలో ఈ శ్లోకాన్ని చాలా జాగ్రత్తగా విశ్లేషించుకోవాలి. కాబట్టి మనస్సు చాలా ముఖ్యమని ఎందుకంటారన్నది ఇప్పుడు ఈ శ్లోకంలో మీకు అర్థమైంది కదా. కాబట్టి మనస్సులో మనం ఏమనుకోవాలి, ఎటువంటి భావన వస్తే ఆ భావాన్ని వెంటనే ఏం చేయాలి? ఇక్కడ ఆయన ఏంటి కాబట్టి ఆయన మనకి అర్థం చేసుకోలేం, పరమాత్మని అర్థం చేసుకోలేమని అంటే ఎందుకు? మీరు పైకెళ్ళి అయ్యా నాకు బాగుండాలి మా కుటుంబం అంటారు, లోపలికొచ్చి ఈ పనులన్నీ నేను చేయలేకపోతున్నాను, లేకపోతే ఈ ఉద్యోగం నాకు చాలా విసుగు వచ్చేస్తోంది, లేదు లేకపోతే ఈ ఎక్సర్సైజులు నేను చెయ్యను, లేకపోతే ఈ రకమైన డైట్ నేను తీసుకోను, ఇలాగా మీకు సంబంధించిన విషయాలు మీ లోపల ఒక రకంగా మాట్లాడతారు, పైకి వెళ్ళి ఒకలా మాట్లాడతారు, ఈవెన్ దేవుడి దగ్గరికి వెళ్ళి ఒకలా మాట్లాడతారు. కానీ లోపల ఉన్న పరమాత్ముడే ఏం చేస్తుంటాడు, నీ లోపల ఉన్న భావాన్ని అర్థం చేసుకొని బాహ్యంగా నీకు తీసుకొస్తాడు. అందుకని ఆయన అర్థం చేసుకోలేమంటే, అరే నేను ఒకటి అడిగాను కదా, ఇదేంటి ఇక్కడ ఇలా జరిగింది అని అంటే, అలా జరగడానికి కారణం నువ్వే, నీ లోపల ఉన్న భావమే, అది పేరుకుపోయి ఉంటుంది. ఇక్కడ మీకు ఒక విషయాన్ని చెప్తాను చూడండి. మనకు ఒక సంఘటన, కొన్ని సంఘటనలు పదే పదే గుర్తొస్తూ ఉంటాయి. అది మర్చిపోవాలన్నా మర్చిపోలేము, అవునా? ఆ మర్చిపోవాలన్నా మర్చిపోలేము. ఎందుకని ఆ సంఘటన పదే పదే గుర్తొస్తోంది అని అంటే, లోపలున్న చైతన్యం ఏం చేస్తుంది, నువ్వు ఆ సంఘటన నుండి ఏం నేర్చుకోవాలనేది గ్రహించవు. కానీ ఆ సంఘటన ఇలా జరిగిందని బాధపడుతూ ఉంటావు. ఆ సంఘటన నుండి ఏం నేర్చుకోవాలని నువ్వు గ్రహించి నీ లోపలికి నువ్వు ప్రయాణం చేసి ఆ లోపలున్న భావాన్ని సరి చేసుకోమని పరమాత్ముడు నీకేం చేస్తున్నాడు, పదే పదే గుర్తు చేస్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ చాలా మంది ఏమంటూ ఉంటారు, మీరు చెప్పండి, నేను వద్దనుకున్నా అవే గుర్తొస్తున్నాయి, నాకు బాధలే గుర్తొస్తున్నాయి, నాకు కష్టాలే గుర్తొస్తున్నాయి. పరమాత్ముడు ఏం చెప్తున్నాడు, ఈ కష్టానికి నీ లోపల ఉన్న కారణం వెతుకు, నువ్వు ఆ కష్టానికి కలిగించిన వ్యక్తిని లేదా ఆ సంఘటనని పక్కన పెట్టేయి, నీ ఆ కష్టానికి కలగడానికి నీ లోపల ఉన్న కారణాన్ని వెతుకు అని చెప్తూ ఉన్నారు. ఇదే థియరీ మనం ఇక్కడ పరమాత్ముడు చెప్పాడని చెప్పామనుకోండి, నమ్మం. ఇప్పుడు కార్ల్ యంగ్ అని ఒక సైకాలజిస్ట్ ఉన్నారు, ఆయన ఒక థియరీ చెప్పారు దీని గురించి. దానికి చాలా గొప్పగా అప్రిషియేట్ చేస్తాం మనం.
సో ఇక్కడ మనకేం చెప్పారు, సర్వసాధారణంగా అర్థం చేసుకున్నాం, దీనికి థియరీ అంటే ఎక్స్ప్లెనేషన్ లేదు కదా, జస్ట్ ఓన్లీ ఒక శ్లోకమే కదా అనుకుంటున్నాం. అప్పట్లో దీన్ని వివరించి ఇలా చెప్పారు. మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. అప్పుడు ఎక్కడైంది, సూక్ష్మాతి సూక్ష్మతర స్థితుల్లో ఉన్న పరమాత్ముడు నీకు పదే పదే అదే విషయాన్ని ఎందుకు గుర్తు చేస్తున్నాడు అంటే ఆ విషయంలో నువ్వు ఏదో నేర్చుకోవాలి. నీ లోపల ఏదైతే లోపం ఉందో, లేకపోతే నీ లోపల ఏదైతే అలజడి ఉందో, ఆ అలజడికి నీ లోపల ఉన్న వాసన, కోరిక, తపన, భావము, లక్షణాలు ఏవో ఉన్నాయి. వాటిని లోపలికి వెళ్ళి పరీక్షించు, ప్రశ్నించు నీ లోపలికి నువ్వు ఇది ఎందుకు ఇలా గుర్తొస్తోంది అంటే, నీకు ఎందుకు ఆ సంఘటన గుర్తొస్తోంది, అది మంచి గుర్తొస్తుందా చెడు గుర్తొస్తుందా, ఆ సంఘటనలో నీకు జరిగిన మంచి, లేదా ఒక వ్యక్తి పదే పదే గుర్తొస్తున్నాడంటే ఆ వ్యక్తిని కాదు, మనం సర్వసాధారణంగా ఆ థియరీ ప్రకారంగా, ఇక్కడ పరమాత్ముడి థియరీ ప్రకారంగా మనం ఏం చెప్పుకోవాలా, ఆ వ్యక్తిలో కొన్ని లక్షణాలు కొన్ని విషయాలు మీకు బాగా ఇష్టమై ఉంటాయి, అందుకని వాళ్ళు పదే పదే గుర్తొస్తున్నారు. ఇప్పుడు పరమాత్ముడు ఏం చెప్తున్నాడు, నువ్వు వ్యక్తి వైపు కాదు లక్షణం వైపుకి ఆకర్షింపబడుతూ ఉన్నావు. ఆ లక్షణాన్ని నువ్వు నీలో ఉంది, నువ్వు చూసుకో, ఆ లక్షణాన్ని నీలో పెంచుకో. అప్పుడు ఏమవుతుంది, మనం వ్యక్తులకి బానిసవ్వం, ఆ లక్షణం వల్ల నీ యొక్క అభివృద్ధి జరుగుతుంది. నువ్వు ఎదుటి వారి యొక్క స్థితిని అంటే వ్యక్తులని మనం ద్వేషిస్తున్నాం, కానీ ఆ ద్వేషించడానికి కారణం ఏంటో కనుక్కో. ఆ కారణం నీ లోపల కూడా ఉంది, ఆ కారణాన్ని నీ లోపల సరిచేయి, అప్పుడు నీ అభివృద్ధి జరుగుతుంది అని చెప్తారు. అందుకని ఇక్కడ చూస్తే మనం ఏమవుతుంది, ఎప్పుడైతే ఒక కారణం మనకి ఒక వ్యక్తినో లేకపోతే ఒక సిచ్యువేషన్ లో మనకు తెలిసిందో అప్పుడు ఏమవుతుంది, అక్కడ ఆ సిచ్యువేషన్ కి సంబంధించిన ఫీలింగ్స్ కానీ ఎమోషన్స్ కానీ డిటాచ్ అయిపోతాం. దీన్నే డిటాచ్మెంట్ అని చెప్పారు పరమాత్ముడు. వ్యక్తికి డిటాచ్మెంట్ అని చెప్పలేరు, అర్థమైందా? ఆ సిచ్యువేషన్ లో ఉన్న ఆ గుణం ఏదైతే నిన్ను బాధ పెడుతుందో ఆ గుణాన్ని నుండి డిటాచ్ అయ్యి ఉత్తమంగా నిన్ను నువ్వు మార్చుకోమని చెప్పారు. హరే కృష్ణ. సో మనం అందుకని ఆయన అర్థం చేసుకోవడం చాలా కష్టం. చూడండి, ఇంట్లో కూడా మీరు చదువుతూ ఉంటే పిల్లలకి ఏం చెప్తారు, పదే పదే గుర్తు చేస్తారు, చదువుకో, రేపు ఎగ్జామ్ ఉంది, లేకపోతే ఈ పని చేసుకో, నువ్వు పొద్దున్నేలే, ఎందుకు అన్నిసార్లు గుర్తు చేస్తావు నాకు తెలీదా అని పిల్లలు అంటూ ఉంటారు. తెలిస్తే నువ్వు ఎందుకు పడుకుంటున్నావు అని తల్లి అడుగుతూ ఉంటుంది. సేమ్ పరమాత్ముడు కూడా ఇదే చేస్తున్నాడు నీతో. కానీ నువ్వేం చేస్తున్నావు, అవి మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నావు, కానీ వాటి నుండి నేర్చుకోవడానికి ప్రయత్నించట్లా. అందుకని ఇక్కడ చివర్లో ఏం చెప్పారు, నీకు దగ్గరగా ఉన్నట్టుంటాడు కానీ చాలా దూరంగా ఉన్నట్టుంటాడు.
నీకు కనిపిస్తున్నట్టుంటాడు కానీ ఒక్కొక్కసారి అదృశ్యమైనట్టుంటాడు. నీకు అనుభవంలోకి ఉన్నట్టుంటాడు కానీ ఒక్కొక్కసారి అనుభవం అవునా అనుమానంగా అనిపిస్తూ ఉంటుంది. నువ్వు పరమాత్మని చూడగలుగుతావు అనిపిస్తావు, ఒక్కొక్కసారి చూడలేనేమో అనిపిస్తావు. అంటే నీకు రెండు రకాల స్థితులలో ఆయన దగ్గరగా ఉంటుంటాడు, దూరంగా ఉంటాడు. ఎందుకని నువ్వు ఎప్పుడైతే నీ భావం సరి అవుతుందో ఆయన నీకు దగ్గరగా అనిపిస్తాడు. ఎప్పుడైతే నీ భావం, నీ కోరిక, నీ ఆలోచన, నీ విధానం, నీ లక్షణాలు ఆ ముందు చెప్పారు మనకి. ముందు శ్లోకాన్ని యాడ్ చేసుకుంటూ రండి. ఫస్ట్ శ్లోకం అంటే ఇది ఇప్పుడు మనం చెప్తుంది 16వ శ్లోకం కదా. 15వ శ్లోకం, 14వ శ్లోకంలో మనకి చెప్పిన విషయాలన్నీ జోడించుకుని వస్తూ ఉంటే మీకు ఇదంతా అర్థం అవుతూ ఉంటుంది. నిన్నేం చెప్పారు? త్రిగుణాలలో నేను ఉంటాను, కానీ ఆ త్రిగుణాల వల్ల కలిగే భావంలో నేను ఉండను అని చెప్పారు. అవునా? ఇప్పుడు ఇక్కడ ఈ శ్లోకంలో ఏం చెప్తూ ఉన్నారు? త్రిగుణాలలో నేను ఉంటానయ్యా, ఆ త్రిగుణాలలో ఉన్న భావాలను వదిలేయి. ఆ వదిలేస్తే ఏమవుతుంది? నేను నీకు దగ్గరగా అనిపిస్తాను. అది పట్టుకుంటే, ఆ త్రిగుణాలలో ఉన్న భావాలను కనుక నువ్వు పట్టుకుంటే ఏమవుతుంది? నీకు నేను దూరంగా ఉంటాను. కాబట్టి నన్ను పట్టుకోవడం అంత ఈజీ కాదు. ఎందుకని నువ్వు ప్రకృతిలో ఉన్న ఆ త్రిగుణాలకు బలీయమై ఉన్నావు, బలి అయి ఉన్నావు. అందుకని మనకేం చెప్తుంటారు? మనస్సు నీ ఆధీనంలో ఉండాలి, నువ్వు మనస్సు ఆధీనంలో ఉండకూడదు అని చెప్తుంటారు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా తల్లికి దూరంగా ఉందాం, లేదా తండ్రికి దూరంగా ఉందాం, స్నేహితులకి దూరంగా ఉందాం, ఈ వస్తువులకి దూరంగా ఉందాం, ఈ సంఘటనకి దూరంగా ఉందాం, లేకపోతే అత్తమామలకి దూరంగా ఉందాం, లేదా అంటే ఈ సమాజానికి దూరంగా. ఈ దూరాన్ని మనకేమి సహాయం చేయవు. ఎందుకని? అసలైన దూరం ఎక్కడుంది? నీ లోపల ఉంది ఆ భావం. కాబట్టి అందరితో కలిసి ఉండాలి అని గనక, మంచిగా ఉండాలి అని కూడా, ఆ మంచిగా ఉండడానికి నీలో కావాల్సిన ఓర్పు. అందుకని భక్తి యోగంలో నీకు లక్షణాలు చెప్పారు. ఏమని చెప్పారు? అద్వైష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచః అని చెప్పి మనకు ఒక శ్లోకం ఉంది. అలాగే క్షమించుకుంటూ, గర్వం లేకుండా, తలదించుకుంటూ, స్నేహం చేస్తూ, ఓర్పుతో నువ్వు కనుక ప్రయాణం చేయగలిగితే పరమాత్ముడు నీకు దగ్గరగా ఉంటాడు. ఈ గుణాలకు నువ్వు దూరంగా ఉంటే ఆయన దూరంగా ఉంటాడు. కాబట్టి ఆయన అర్థం చేసుకోవడం చాలా కష్టం కదా, అవునా? కాబట్టి ఇది చాలా మంచి శ్లోకం, పదే పదే చదువుకోండి. అప్పుడు ఏమవుతుంది అంటే చర అచర అంటే నీలో కదలకుండా ఉన్న భావం, కదిలేని ఆలోచన రెండు ఆయనే. అర్థమైందా? కదలకుండా ఉన్న భావాన్ని కదిలే ఆలోచనతో జోడిస్తే అది వాస్తవం. అది మంచిదైతే మంచి జరుగుతుంది, అప్పుడు పరమాత్ముడు దగ్గరగా ఉన్నాడు అనిపిస్తుంది. అది చెడు ఆలోచన చేస్తే చెడు అవుతుంది, అప్పుడు పరమాత్ముడు దూరంగా ఉన్నాడు అనిపిస్తుంది. చెడు అయితే నువ్వు రాక్షసుడివి, మంచి అయితే నువ్వు దైవానివి, మనిషివి. ఇది ఇక్కడ మనకు ఉపదేశిస్తున్నారు. కాబట్టి మనం బయట ప్రపంచంలో వ్యక్తులు చేసిన తప్పులు ద్వేషిస్తూ ఆ వ్యక్తికి దూరంగా ఉండడం, కుటుంబాన్ని దూరం చేసుకోవడం, లేదా అంటే మనుషుల్ని దూరం చేసుకోవడం, స్నేహితుల్ని దూరం చేసుకోవడం, మనం చేసే పనిని ద్వేషిస్తూ పనిని దూరంగా చేసుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల నువ్వు చాలా నష్టపోతూ ఉంటావు. కానీ మనం ఏం దూరం చేసుకోవాలండి? మన లోపలున్న ఆ దూరం అనే భావాన్ని కనుక మనం దూరం చేసుకోగలిగితే అందరూ మనకి ప్రియముగా కనిపిస్తారు. అటువంటి ప్రయాణం చేసే ప్రయత్నం చేద్దాం. మన లోపలికి మనం ప్రయాణం చేయమని రమణుల వారు చెప్పింది ఇది. ఇక్కడ ఇంకొక మాట చెప్తాను చూడండి. ఒకవేళ ఆలోచనలు మనకి అప్పుడు ఆ దూరాభావాన్ని వీటన్నిటిని దాటడానికి ఏం ఆసరా తీసుకోవాలి? ఎలాంటి ఆసరా తీసుకోవాలంటే గురువులైతే నామం చెప్పారు మీకు. తర్వాత తర్వాత శ్లోకాలలో వీటికి ఎలాగ మనం దాటాలో కూడా చెప్తూ ఉంటారు. అంటే బాహ్యంగాను అంతరంగంగాను ఏకస్థితిలో ఎలా ఉండాలన్నది కూడా మనకి తర్వాత వచ్చే శ్లోకాల్లో చక్కగా పరమాత్మ ఉపదేశిస్తారు. కాబట్టి మనుషుల్లో తప్పు లేదు, మన భావాలలో తప్పు ఉంది, వ్యవస్థలో తప్పు లేదు, ఆ వ్యవస్థను నడిపించే మన యొక్క ఆలోచనల్లో తప్పు ఉంది. అలాగే జీవితం అద్భుతం, కానీ ఆ జీవితాన్ని నడిపించే మన భావము మన యొక్క గుణాల మీదే ఆధారపడి ఉంటుంది అని చెప్తూ ఉన్నారు పరమాత్మ. కాబట్టి మన్ని మనం సరి చేసుకోవాలి అంటారు. అందుకనే ఏం చేయాలా? స్వ అధ్యయనం చెయ్యాలి. పంచప్రీతి క్రియ మీరు అందరూ చెయ్యాలి. కృతజ్ఞతా భావం లేనిదే ఈ అనవసరమైన భావాలన్నీ పోవు. సో అటువంటి కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉంటూ మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. కృష్ణార్పణం. హరే కృష్ణ. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.